అంతర్గా మండలంలోని లింగపూర్ గ్రామంలో C C road, R O plant, bio toilets, open gym, school renovation కోసం ఎనభై ఏడు పాయింట్ ఆరు లక్షల రూపాయలతో శంకుస్థాపన చేశారు రామగుండం శాసనసభ్యులు Makkan Singh Raj Thakur. Singareni revalidation plan, natural committee agrementation plan, environmental నాలుగు కోట్ల నిధుల నుండి ఎనభై ఏడు పాయింట్ ఆరు లక్షల రూపాయల నిధులతో శంకుస్థాపన కార్యక్రమాన్ని చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ సీసీ రోడ్డు కోసం యాభై లక్షలు, RO ప్లాంట్ పది లక్షలు, బయో టాయిలెట్స్ నాలుగు లక్షలు, ఓపెన్ జిమ్ పార్క్ పదిహేను పాయింట్ ఆరు లక్షలు, స్కూల్ రెనివేషన్ ఎనిమిది లక్షలు రూపాయలు వెచ్చిస్తున్నట్లు, రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ పవర్ ప్లాంటును ఏర్పాటు చేయడం వలన రామగుండంలో ఉన్న నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని, ప్లాంట్ నిర్వహణకు కావలసినటువంటి అన్ని రకాల సౌకర్యాలు, మూడింట సామాగ్రి అన్ని రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అందుబాటులో ఉన్నాయని, అటు నీరు కానీ ఇటు బొగ్గు కానీ రాబోయే వంద సంవత్సరాల వరకు అందుబాటులో పుష్కలమైన వనరులు ఉంటాయని, గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ప్లాంట్ ఏర్పాటు నిర్లక్ష్యానికి గురైందని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఖజానా అంతా గుల్ల చేసినా ఇబ్బంది పడకుండా ప్రజలకిచ్చిన హామీ మేరకు ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు పరుస్తూ ప్రజలకు అండగా ఉంటుందని కాంగ్రెస్ ప్రభుత్వమని తెలియజేశారు.
సింగరేణి మనతో కలిసి భాగస్వాములై ఈ నగరం మాది, మేము సైతం పాలు పంచుకుంటాం. మేము చేసే డెబ్బై శాతం మా ప్రాంతంలో రోడ్లు, డ్రైనేజ్లు, శ్మశాన వాటికలు, ఖబరస్థాన్లు, దాంతోపాటు కమర్షియల్ కాంప్లెక్స్లు ఇవాళ అన్నీ కూడా మేమే చేస్తామని ఈ పల్లె ప్రాంతాల్లో ఎవరైతే ఈ యొక్క భూములు త్యాగం చేసినటువంటి ప్రాంతాల్లో రోడ్లు, మంచినీటి వ్యవస్థతో పాటు డ్రైనేజ్లు, లైట్లకు ఇతర సంబంధించిన కార్యక్రమాలు కూడా వాళ్ళు భాగస్వాములైతూ ఇవాళ నాలుగు కోట్లతో కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ లింగాపురంలో ఉన్న వారికి చెప్తా ఉన్నా, రేపు ఐదు సంవత్సరాల్లో పౌరోజు వస్తుంది. ఇక్కడ పౌరోజు వస్తే ఇది ఒక నగరంగా మారుతుంది. చాలా మంది లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇల్లు అమ్ముకోవడానికి కూడా ఎవరు లేరు, కొనడానికి ఎవరు లేరు అంటా ఉన్నారు. ఏ ఒక్కరు ఇల్లు అమ్మద్దమ్మా, అప్పో సప్పో చేసే కావాలంటే ఇంకెవరైనా అమ్మే వాళ్ళు ఉంటే ఆ ఇల్లు కొనుక్కోండి. ఇది ఒక నగరంగా మారబోతుంది. ఎలా లింగాపురం మేడిపల్లి ఎంత బాధపడ్డామో, ఎంత వెద చెందినామో, మా జీవితాలు బొగ్గుమయనాయి, మేము ఖాళీ మాకు అర్థం లేదు, మా ఊరికి మా ఊరు ఊరు లిస్టు నుంచే తీసేసి నేను దళితులందరూ బాధపడుతున్నారు. వారికి మాట ఇస్తా ఉన్నా, ఏ ఒక్కరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు.
ఐదు సంవత్సరాల పౌరజు రాగానే ఆ గుట్ట నుంచి కింది వరకు, అటు మేడిపల్లి వరకు, గోదావరిఖని వరకు, ఇటు రామగుండంలో వన్ ఇంటి ఎయిట్ హండ్రెడ్ వస్తుంది. అంతర్గం చౌరస్తా వరకు నగరం పెద్దగా అవుతుంది, రుడాగా మారుతుంది నెల రోజుల్లో. రుడా తర్వాత ఒక మాస్టర్ ప్లాన్ వస్తుంది, బ్రహ్మాండమైన నగరంగా మారుతుందని చెప్పి నేను ఖచ్చితంగా మాటిస్తున్నా. ఇది నా మాట. మీ బిడ్డగా మీ మీరందరూ కూడా గర్వపడే విధంగా ఈరోజు పని చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు మా నాయకులు శ్రీధర్ బాబు సహకారంతో తప్పకుండా ఈ రామగుండంలో ఇంకొక బిడ్డ లింగాపురం రామగుండం సంబంధించిన మా వేణుగోపాలరావు గారు కూడా, నేను వేణన్నానని పిలుచుకుని అయినా కూడా నాతో పాటు నిలబడి ఈ ప్రాంత అభివృద్ధికి సహకరిస్తున్న విషయాన్ని మీ అందరికి కూడా గర్వంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో Singareni R G one G M Lalit Kumar, సంబంధిత అధికారులు, అంతర్గాం సీనియర్ మండల నాయకులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.